ఈ రక్షణను అనేకులకు పరిచయం చేయాలంట. ఈ రక్షకుడిని అనేకులకు పరిచయం చేయాలంట. నీవు ఆనందముతో పరిచయం చేస్తేనే అది చేరుద్దండి. హల్లెలూయా. ఏంటంట? ఎలాగా? ఆనందముతో చేస్తే వారు రిసీవ్ చేసుకోగలుగుతారు. నువ్వు ఏడ్చుకుంటా బాధపడుతూ ఉండి దేవుని పరిచయం చేయడము అసాధ్యము. వారు నమ్మరు, విశ్వసించరు. అనుకుంటున్నారా? నిజమా కాదా అని చూడండి ఒకసారి. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము ఇరవై ఐదో వచనము. ఈ విషయం మీకు తెలుసు. పౌలు శీలలు బంధించబడి కొట్టి మరి అనేక రకాలుగా హింసలు పొంది వారు చెరసాలలో వేయబడినటువంటి సందర్భం.
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు ఉండిరి.
ఆ, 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 ఆ.
ఖైదీలు వినుచుండిరి.
ఖైదీలు వినుచుండిరి. ఆ.
అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను.
అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదెరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను.
చెరసాల పునాదులు అదరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను.
ఉమ్.
అందరి బంధకములు ఊడెను.
ఆ.
అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుట చూచి ఖైదీలు పారిపోయిరనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను.
ఆ. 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 ఆ.
అప్పుడు పౌలు, నీవు ఏ హానియు చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పెను.
ఉమ్. ఆ.
అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును సీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెననెను. అందుకు వారు హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందండి సిచ్యువేషన్ చూడండి. వారున్న సిచ్యువేషన్ ఏంటండి? వారు చెరసాలలో వేయించబడి ఉన్నప్పుడు వారు దేవుని స్తుతిస్తున్నారు. అలాగా దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి. వాళ్ళు పాడుతూ ఉంటే వీరితో పాటు ఖైదీలుగా ఉన్నవారు వింటున్నారు. హల్లెలూయా. అక్కడ సువార్త ప్రకటించబడింది, అక్కడ దేవుని నామము మహిమపరచబడింది, అక్కడ దేవుణ్ణి వీరు పరిచయము చేయగలిగారు. సాధారణముగా జైళ్ళల్లో ఉన్నప్పుడు, బందీలుగా ఉన్నప్పుడు, ఒరే ఒరే ఈ టైంలో పాటలు ఏంట్రా ఎదవా అంటారు. నువ్వు నేనున్న పరిస్థితి ఏంది, నీకు పాటలు ఎలా వస్తున్నాయి, నువ్వు ఎలా ఆనందించగలుగుతున్నావు, ఎలా సంతోషించగలుగుతున్నావు ఏంటి అంటారు. అయినా అటువంటి సందర్భాల్లో వీరు ఏం చేస్తున్నారు? కీర్తిస్తున్నారండి దేవుణ్ణి.
సంతోషముతోనే వారందరూ వింటున్నారు. దేవుని మహాకృప, దేవుని మహా అద్భుత కార్యము ఏం చేసింది? ఇక్కడ జరిగింది. చెరసాల పునాదులు బంధకములందరి ఊడిపోయినాయి, అందరూ విడిపించబడ్డారు. అప్పుడు ఈయనకు అర్థమైంది. ఎవరికి? ఆ చెరసాల నాయకుడికి అర్థమైంది, వీరి లోపల అద్భుతకరుడు ఉన్నాడు, వీరి దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసేవాడు, కాబట్టి ఇది జరిగింది అని నమ్మగలిగారండి. నమ్మగలిగిన వెంటనే చూడండి ఏమంటున్నాడు చూడండి ఆయన ముప్పయో వచనము,
వారిని వెలుపలికి తీసుకొని వచ్చి
అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను అంటున్నాడండి.
రక్షణ పొందుటకు నేనేమి చేయవలెనని
మీ శ్రమల్లో, మీ కష్టాల్లో, మీ వ్యాధుల్లో, మీ బాధల్లో ఈ సంతోషము కనపరిస్తే ఇంత సంతోషముగా మీరు ఎలా ఉండగలుగుతున్నారు? ఈ ఆనందము మీరు ఎలా ఆనందంగా ఉండగలుగుతున్నారు? ఎక్కడి నుంచి వస్తుంది అంత ధైర్యము అని నీ పక్కనున్న వారు నిన్ను ఎప్పుడైతే అడుగుతారో అప్పుడు నీవు దేవుణ్ణి మహిమపరుస్తావు, దేవుణ్ణి వారికి ప్రకటించగలుగుతావు. సిగ్గుపడనవసరం లేదు నీ శ్రమను బట్టి, బాధపడనవసరం లేదు నీకున్న ఇబ్బందిని బట్టి, బాధపడనవసరం లేదు నీకు వచ్చిన అవమానమును బట్టి, బాధపడనవసరం లేదు నువ్వు సమస్తాన్ని కోల్పోయినా కూడా. అప్పుడు ఆనందముతో గంతులు వేయి, సంతోషించు, దేవుని మహా అద్భుత కార్యము చూస్తావు, చూపించగలుగుతావు. వీరు చేశారు అది. చేసిన తర్వాత అంటున్నారు, ఆ రక్షణ నేనెలా పొందుకోవాలయ్యా, ఆ రక్షణ నాకెలా వస్తుందయ్యా, ఈ సంతోషము నా దగ్గరికి ఎలా వస్తుందయ్యా, ఈ ఆనందము నేను ఎలా పొందుకుంటానయ్యా, అయ్యలారా నాకు చెప్పండి అయ్యా, అది నాకు కావాలయ్యా. ఒక పాట పాడతారు చాలామంది, ఈ సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము నీకు కావలనా, నేడే యేసు నొద్దకు రమ్ము. పాడతావు కానీ సంతోషం కనబడదు. పాట పాడతాము, నీ మొహంలో సంతోషమే ఉండదు, నీ మొహంలో ఆనందం ఉండదు. ఈ సంతోషం, అరే నువ్వెక్కడ సంతోషంగా ఉన్నావు, ఆ పాట పాడుతున్నావు. నీ కుటుంబంలో సంతోషము లేదు, నీ జీవితంలో సంతోషము లేదు, నీ ముఖంలో సంతోషము లేదు, మరలా ఈ సంతోషము నాకు ఇస్తా అంటావా? ఏమండి, నీ కుటుంబంలో సంతోషం ఉంటే, నీ జీవితంలో సంతోషం ఉంటే, నీ మొహంలో సంతోషం ఉంటే అది కోరుకుంటారు జనాలు నిన్ను చూసి.
అప్పుడు అనాల, ఈ సంతోషం నీకు కావాలా చెల్లి? ఈ సంతోషం నీకు కావాలా తమ్ముడు? ఈ సంతోషం నీకు కావాలా అక్క? ఈ సంతోషం నీకు కావాలా అన్నా? దా యేసు ప్రభు దగ్గరికి, ఆయన ఇస్తాడు. ఆయన ఇచ్చాడు నాకు, కాబట్టి నేను ఇంత సంతోషముగా ఉండగలుగుతున్నాను. ఆయన అంటున్నాడు చూడండి, అయ్యా అయ్యా ఈ రక్షణ పొందుటకు నేనేమి చేయాలి అంటున్నాడు. తర్వాత వచనాలు చూడండి, చదవండి. అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంటి ఉన్న వారికి అందరికీ దేవుని వాక్యము బోధించే అవకాశము దేవుడు కృపను అనుగ్రహించి ఉన్నాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి నీకు అవకాశము దొరుకుతుందా? నీవు అవకాశమును తెచ్చుకుంటున్నావా? ఇటువంటి అవకాశము నీ చేతుల్లోనే ఉందండి. అయ్యయ్యో, మా సైడ్ అందరూ అన్యులే, ఎక్కడ అసలు నాకు చెప్పలేకపోతాను. ఏమండి, అన్యుల మధ్యలో నీవు ఉన్నావు అని అంటే దేవుడు నీకు అక్కడ అవకాశం ఇచ్చాడు. ఆమేన్. అన్యుల కుటుంబంలో నువ్వు ఉన్నావు అని అంటే నీకు అవకాశము దేవుడే ఇచ్చాడు, కల్పించాడు. కాబట్టి నీవు అక్కడ ఉండి నిలబడి దేవుని నామాన్ని మహింపరచాలంట. అప్పుడు దేవుణ్ణి తెలుసుకుంటారు, అప్పుడు ఈ రక్షణను వారు పొందుకుంటారు. వారితో పాటు తానా అంటే తందానా అంటే దేవుడు ప్రకటించబడడు, దేవుని రక్షణ ప్రకటించబడదు, దేవుని రాజ్యము విస్తరించబడదు. నువ్వు ఎక్కడ ఉన్నప్పటికీ ప్రభువును ప్రకటించే వారముగా ఉండాలి. ప్రత్యేకపరచబడిన వారం మనమంతా, అవునా కాదా? గుంపులో ఉన్నావా? లోకములో ఉన్నావా? లేదండి. ఎక్కడికి పిలిచాడు నిన్ను? తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వారము. వారు చీకట్లో ఉన్నారు, నీ వెలుగు ప్రకాశింపచేయాలి వారికి. వీరందరూ ఎక్కడున్నారండి? జైల్లో ఉన్నారు. ఆరు వారు ప్రకటిస్తున్నారు ఆయన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగును. ఆ ప్రచ ఆ దాన్ని చూసి ఆ యొక్క నాయకుడు వచ్చి, అయ్యా అయ్యా నాకు కావాలయ్యా, ఇది ఎలా అయ్యా అని అడుగుతున్నాడు. అప్పుడండి అవకాశం దొరికింది దేవుని వాక్యమును బోధించి వారికి. చూడండి ముప్పై రెండవ వచనం, అతనికి అతని ఇంటనున్న వారికి అందరికీ దేవుని వాక్యము బోధించిరి. ఆ రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడు అతని ఇంటి వారందరూ బాప్తిజం పొందిరి. మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనం పెట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఏం చేశారు?
స్నానానికి
ఆనందించారు. ఈ ఆనందమును మనము ప్రకటించే వారముగా ఉండాలి. ఈ రక్షణను మనము ఎలా ప్రకటించాలా? ఆనందముతో ప్రకటించాలి. మనం ఆనందంగా ఉండము, మనం సంతోషంగా ఉండము, మనం సమాధానంగా ఉండము, మన లోపల ఏ ఉల్లాసము లేదు, ఏ ఉత్సాహము లేదు, ఏ ఎనర్జీ లేదు. How you can, నువ్వు ఎలా చేయగలుగుతావు దేవుని సువార్త? ఎలా ప్రకటించగలుగుతావు దేవుణ్ణి? నేను చాలా సందర్భాల్లో ఈ మాట చెప్పాను. ఒక ఆవిడ ఇంకొక ఆవిడని చూసి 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 అడిగిందంట, అమ్మా మీరు క్రైస్తవులా అని. అమ్మా మీరు క్రైస్తవులా అని. అయితే ఆమె అంటుందంట, అవునండి మేము క్రైస్తవులమే, మీకు ఎలా తెలుసు అన్నదంట. ఆమె మొహము విచారంగా కనబడుతుంది, క్రైస్తవులు అందరూ అట్లాగే ఉంటారు కదా, ఏదో కోల్పోయినట్టు. మనము కోల్పోయామా పొందుకున్నామా? ఏంటండి, కోల్పోయామా పొందుకున్నామా? పొందుకున్నాము. ఏం పొందుకున్నాము? రక్షణను పొందుకున్నాము, క్రీస్తును పొందుకున్నాము, నిత్య జీవమును పొందుకున్నాము. మరి అన్నీ నీ లోపల ఉంటే మరి ఆనందం ఉంటుందా, విచారం ఉంటుందా? మరి మన పక్కనున్న వారు మనల్ని చూసి ఏమనాలా? ఎలా ఆనందంగా ఉండగలిగారు అనే క్వశ్చన్ ఉండాలి. కానీ ఎందుకు ఇంత డల్లుగా ఉన్నారు, ఏమైంది చంద్రకళ, ఏమైంది రేఖ అని అన్నారే అనుకోండి, మీరు దేవుణ్ణి ఎక్కడ కూడా ప్రకటించలేరండి. ఎక్కడ కూడా ప్రకటించే అవకాశము దొరకదు. నేను ఊరికే చెప్పట్లేదు ఈ మాటలు. నాకేం అవసరము, నాకు వచ్చింది రక్షణ వచ్చింది, నేను రక్షించబడ్డాను, నాకు టికెట్ దొరికింది, నేను నిత్య జీవానికి వెళ్ళిపోతాను, ఇంకా నాకేం అవసరం ఉంది, నేను ఎవరికి చెప్పాల్సిన పని లేదు, నువ్వు చెప్పుకో. ఇప్పుడు జయపాలన్ వచ్చిండు, ఆయన సువార్తికుడుగా నేను చేయాలనుకుంటున్నాడు, ఆయన చేసుకుంటాడు, నువ్వు చేసుకో, నాకెందుకు అంటున్నారా? రక్షించబడినటువంటి నీవు వెళ్ళి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలి. సువార్త ప్రకటించవలసిన భారము నీ మీద మోపబడి ఉంది. అయ్యో సువార్త ప్రకటించని ఎడలా అంతే. వాని వాని క్రియల చొప్పున నేను జీతము సిద్ధపరుస్తా ఉంటున్నాడు. ఏ క్రియలు? సత్క్రియలు అనుకుంటున్నారేమో. జీతం ఎందుకు వస్తుందండి? పని చేస్తే జీతం వస్తుంది, అంతేనా కదా? హలో సిస్టర్స్, నన్ను చూడండి. అరే చూడండి అమ్మా, చూస్తున్నారా? Very good. అన్నా నీకెంత వద్దు, జీతం వస్తుంది నెల నెలకి. ఎందుకు వస్తుంది? పని చేస్తే, అవునా కదా? ఇక్కడ పని చేస్తున్న వారందరికీ జీతం వస్తుంది. మరి ఆయన జీతం తీసుకొని వస్తున్నాను అంటున్నాడు, జీతం సిద్ధపరుస్తాను అంటున్నాడు. దేని కొరకు? అదే కంపెనీకి వెళ్ళి రోజు పోయి దర్జాగా కాలు మీద కాలు వేసుకొని ఇటు కనబడతలేదన్నా? కనబడుతుంది. ఇటు కూర్చొని పొద్దున్న సాయంత్రం దాకా ఇట్టాగే కూర్చొని మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ పోయి మళ్ళీ ఇట్లాగే కూర్చొని నెలగా సరికి జీతం అడిగామనుకో ఇస్తాడా? ఇస్తాడా? ఏమంటాడు? ఏం చేశావని నేను నీకు జీతం ఇయ్యాలి? పరలోక రాజ్యంలో ప్రవేశం ఒకటే కదండి, దాని తర్వాత చాలా ఉన్నాయి కార్యాలు. ఆ కార్యాలన్నీ తెలుసుకోవాలి మనము. తీర్పు దినం ఉంటుంది. ఆ తీర్పు దినంలో అప్పుడు నీ నీ క్రియలు ఉంటాయి, వాటిని బట్టి నువ్వు తీర్పు తీర్చబడతావు. తర్వాత నీకు జీతం సిద్ధపరుస్తాడు. అయ్యా నీ కొరకు నేను బలా నమ్మకమైన దాసుడా అనిపించుకొని అప్పుడు నీ కొరకు ఒక మంచి జీతాన్ని సిద్ధపరుస్తాడు. ఈ ఉపమానాలు అందుకే చెప్పారు యేసుప్రభు వారు. నీకు నాకు ఇచ్చిన దాన్ని మరి రెండింతలు చేస్తావా, నాలుగింతలు చేస్తావా, పదింతలు చేస్తావా, మరి భూమిలో కప్పి పెడతావా? ఇవి చేయాలి మనం. నాకెందుకులే అంటే రేపొద్దున ఆడొట్టి చేతులతో నిలబడతావు. అప్పుడు చెడ్డదాసుడా అంటాడు ఇంకా నేను నన్ను. ఆ చెడ్డదాసుడా అనిపించుకునే కంటే మరి నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకోవాలంట. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఈ రక్షణను మనం ఆనందముతో ప్రకటించే వారముగా ఉండాలి.